దసరా నవరాత్రుల్లో మనం తొమ్మిదవ రోజు పూజించే దేవత దుర్గామాత. దుర్గామాత ఆవిర్భావం, పూజా విధానం గురించి ఈ రోజు మనం తెలుసుకుందాము. ఇక వీడియోలోకి వెళ్తే, దుర్గామాత అవతారం. ప్రపంచలోకంలో ఎన్నడూ శాంతి నెలకొనలేదని, అసురులు భూమిని బాధిస్తున్నారని దేవతలు విష్ణుమూర్తి, బ్రహ్మ, మహేశ్వరుని ఆశ్రయించారు. ఆ సమయంలో మహిషాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుతో బ్రహ్మదేవుని ప్రసన్నం చేసుకున్నాడు. ఎవరూ నన్ను చంపలేరని వరం పొందాడు. కానీ బ్రహ్మదేవుడు ఒక మలుపు పెట్టాడు. స్త్రీ వశమే నీ అంతం అవుతుందని వరమిచ్చాడు. మహిషాసురుడు దానిని పెద్దగా పట్టించుకోలేదు. స్త్రీలు యుద్ధం చేస్తారా, నన్ను ఎదుర్కొనే ధైర్యమా అని నవ్వుకున్నాడు. కానీ వరమే అతని పతనానికి కారణమైంది. దేవతలు కలిసి తమ శక్తులను సమకూర్చారు. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తేజస్సు ఒక్కటై ఒక మహాశక్తి అవతరించింది. ఆమె రూపం అందాల రాజని, కానీ కళ్ళలో జ్వాలలు, చేతుల్లో ఆయుధాలు, సింహవాహిని. అది అదితి శక్తి, దుర్గామాత అవతారం. కనకదుర్గ పేరుకి మూలం. దుర్గాదేవి రూపం బంగారు వర్ణంలా ప్రకాశిస్తూ కనకమయంగా మెరిసింది. అందుకే ఆమెను కనకదుర్గ అని పిలుస్తారు. ఆమెకు అష్టభుజాలు, ఒక్కొక్క చేతిలో ఒక్కో ఆయుధం: త్రిశూలం, ఖడ్గం, చక్రం, శంఖం, బాణం, ధనస్సు, గద, కపాలం. భక్తులు ఆమెను చూసి భయభక్తి పడ్డారు. కానీ ఆమె కన్నులు మాత్రం కరుణతో నిండిపోయి ఉన్నాయని అంటారు. భక్తుల ప్రార్థన. ఆదిశక్తి కనకదుర్గ అవతరించిన తర్వాత దేవతలు స్తోత్రాలు పాడారు. ఓ అమ్మ, నీవు భూమిని రక్షించు, మహిషాసురుడి అహంకారాన్ని అదుపు చెయ్యని ప్రార్థించారు. అప్పుడు అమ్మ నవ్వుతూ, భక్తుల కోసం నేను ఎప్పటికీ ఉనికిలో ఉంటాను, నమ్మిన వారికి రక్షణ ఇస్తాను అని ఆశీర్వదించింది. తొమ్మిది రోజుల పాటు యుద్ధం జరిగింది. మొదటి రోజు అసుర సేనలు నాశనమయ్యాయి. రెండవ రోజు రక్తబీజుడు లాంటి రాక్షసుడు వచ్చాడు. అతనికి పడిన ప్రతి బొట్టు రక్తం నుండి కొత్త రాక్షసుడు పుడుతున్నాడు. దుర్గమ్మ వెంటనే కాళికాదేవిని సృష్టించి రక్తాన్ని తాగిపోసింది. మూడవ నుండి ఎనిమిదవ రోజు చండ, ముండ, శుంభ, నిశుంభ వంటి అసురులను చంపింది. మహిషాసురుని వధ. తొమ్మిదవ రోజు మహిషాసురుడు స్వరూపం మార్చుకుంటూ యుద్ధం చేశాడు. ఎద్దు, సింహం, ఏనుగు రూపాలు, చివరికి మహిషం రూపంలో నిలిచాడు. అప్పుడు అమ్మ సింహంపై ఎక్కి త్రిశూలంతో అతని గుండెను పొడిచింది. మహిషాసురుడు నేలపై పడిపోయారు. దేవతలందరూ స్తోత్రాలు పాడారు. ఆ రోజు నుంచి ఆమెను మహిషాసురవర్ధిని అని పిలుస్తారు. ఈ సంఘటన గుర్తుగా నేటి వరకు నవరాత్రులు జరుపుకుంటారు. ఇంద్రకీలాద్రి శక్తి. ఇంద్రుని పాపం. ఒకసారి ఇంద్రుడు అహంకారంతో నిండిపోయి ఒక రాక్షసుని చంపిన తర్వాత బ్రహ్మహత్య పాపం పట్టింది. ఆ పాపం భూమి మీద తిరుగుతూ శాంతించలేకపోయింది. ఇంద్రుడు క్షమాపణ కోసం దేవిని ప్రార్థించాడు. దేవికి ప్రియమైన స్థలం. దుర్గామాత ఇంద్రుడి ప్రార్థన విని, నేను నీ పాపం తీర్చగలను, కానీ నేను భూమిలో ఒక శాశ్వత స్థలంలో స్థిరమవ్వాలి అని చెప్పింది.
ఇంద్రుడు ఆ పైన కృష్ణానది తీరంలోని ఒక పర్వతాన్ని సూచించాడు. అదే ఇంద్రకీలాద్రి పర్వతం. అమ్మ అక్కడే స్థిరమై భక్తుల రక్షణ కోసం నిత్యం ఉండాలని నిర్ణయించింది. ఆది నుండే ఆమెను ఇంద్రకీలాద్రి కనకదుర్గ అని పిలవడం ప్రారంభమైంది. నెల్లూరు, గుంటూరు, గోదావరి, తెలంగాణ ప్రాంతాల నుంచి భక్తులు విజయవాడకు రావడం ప్రారంభించారు. తర్వాత రాజులు ఆలయ నిర్మాణం చేపట్టి దానిని గొప్ప క్షేత్రంగా తీర్చిదిద్దారు. ఇందువల్ల విజయవాడ ఆధ్యాత్మిక క్షేత్రంగా ప్రసిద్ధి చెందింది. అలక్ష్మి లక్ష్మి వివాదం. పురాణాలలో చెబుతారు, ఒకసారి లక్ష్మీదేవి, అలక్ష్మి అనే శక్తులు భూమి మీదకు వచ్చాయి. భక్తులు లక్ష్మిని మాత్రమే పూజిస్తూ అలక్ష్మిని దూరం చేశారు. అప్పుడు అలక్ష్మి కోపంతో భక్తులకి దుస్థితులు కలిగించింది. భక్తులు దుర్గమ్మను ప్రార్థించగా అమ్మ వారిని రక్షించి లక్ష్మి అలక్ష్మి మధ్య సమతుల్యతను కలిగించింది. ఇది చూపించే విషయం ఏమిటంటే, దుర్గమ్మ అంటే రక్షక శక్తి మాత్రమే కాకుండా సమతుల్యాన్ని కలిగించే శక్తి కూడా. భక్తుల కథలు. రైతు భక్తుడు. పురాణాలు కాకుండా స్థానిక కథల్లో ఒక రైతు గాథ ప్రసిద్ధి. ఆయన పేరు మాధవరెడ్డి. ప్రతి సంవత్సరం పంటలు నాశనం అవుతున్నాయి. ఒకసారి రాత్రి కలలో అమ్మవారు ప్రత్యక్షమై, నా ఆలయానికి వచ్చి నవరాత్రులు పూజ చెయ్యి, నీ పంటలు రక్షించబడతాయి అన్నారు. రైతు నిద్రలేచి నిజమని నమ్మి నవరాత్రి వేళ పూజ చేశాడు. అలా చేసిన సంవత్సరం నుండి పంటలు పుష్కలంగా పండాయి. ఆయన ఉదాహరణతో ఆ గ్రామం మొత్తం దుర్గమ్మను నమ్మింది. రాజు కథ. విజయనగర కాలంలో ఒక రాజు హరిహరరాయల కాలం యుద్ధానికి బయలుదేరి అమ్మను ప్రార్థించాడు. ఓ అమ్మ, నేను శత్రువును జయిస్తే నీకు ఆలయం నిర్మిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు. అమ్మ ఆశీర్వాదంతో యుద్ధంలో గెలిచాడు. తిరిగి వచ్చి ఇంద్రకీలాద్రిపై ఆలయాన్ని విస్తరించాడు. ఆ ఆలయం తర్వాత కాలంలో మరింత అభివృద్ధి చెంది నేటి గోపురం, మండపాల రూపంలో కనిపిస్తోంది. నవరాత్రుల మహిమ. నవరాత్రుల ఆరంభం. మహిషాసుర మర్దనం జరిగిన రోజు నుంచి భక్తులు తొమ్మిది రోజులు అమ్మను పూజించడం మొదలుపెట్టారు. ఈ తొమ్మిది రోజులు శక్తి, ధైర్యం, జ్ఞానం, ఐశ్వర్యం అనే లక్షణాలను ప్రసాదిస్తాయని విశ్వాసం ఉంది. ఆలయంలో సంప్రదాయాలు. విజయవాడ కనకదుర్గ ఆలయంలో నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. ప్రతిరోజు అమ్మను ఒక ప్రత్యేక అలంకారంలో అలంకరిస్తారు. ఉదాహరణకు శ్రీ స్వర్ణ కవచాలంకర దుర్గ, మహిషాసుర మర్దిని, అన్నపూర్ణ, గాయత్రి, లలిత త్రిపుర సుందరి, సరస్వతి, మహాలక్ష్మి, రాజరాజేశ్వరి, చండికా దుర్గ. భక్తులు ఈ తొమ్మిది రూపాలను దర్శించడం మహాపుణ్యం అంటారు. వ్రత విధానం. భక్తులు ఉపవాసం చేస్తారు. కొందరు ఒక్కపూట అన్నం మాత్రమే తింటారు. మంత్రాలు, స్తోత్రాలు, దుర్గా సప్తశతి పారాయణం చేస్తారు. తొమ్మిదో రోజు ఆయుధ పూజ, అన్ని సాధనాలను పూజించడం. పదో రోజు విజయదశమి, విజయానికి సూచకం. తెప్పోత్సవం. నవరాత్రి సందర్భంగా కృష్ణానదిపై అమ్మవారి ఉత్సవమూర్తిని తెప్పలో తీసుకువెళ్తారు.
వేలాది భక్తులు దీపాలతో, జయ జయ ధ్వానాలతో పాల్గొంటారు. ఈ దృశ్యం విజయవాడలో అద్భుతంగా కనిపిస్తుంది. భక్తుల అనుభవాలు. అనేక మంది చెబుతారు, అమ్మను దర్శించిన తర్వాత కష్టాలు తొలగిపోయాయని, వ్యాధులు తగ్గాయని, వ్యాపారంలో లాభం కలిగిందని. ఇది కేవలం కథ కాదు, నిజ జీవిత అనుభవాలే. అమ్మ దయతో విజయవాడ కీర్తి. ఇంద్రకీలాద్రిపై అమ్మ కూర్చున్నప్పటి నుంచి విజయవాడ కేవలం ఒక నగరం కాదు, శక్తి కేంద్రం అయింది. ఆధ్యాత్మికంగా, సంస్కృతిగా, సంపదలో కూడా అది అభివృద్ధి చెందింది. శక్తి పూజ ప్రాముఖ్యం. కనకదుర్గ కేవలం ఒక దేవత కాదు, ఆమె శక్తి స్వరూపిణి. మనసులోని భయం తొలగించే శక్తి, చెడును జయించే శక్తి, సత్యాన్ని రక్షించే శక్తి. నవరాత్రులు మనకు గుర్తు చేస్తాయి, ప్రతి మనిషిలోనూ దుర్గశక్తి ఉందని. భక్తులకు వచ్చే అనుగ్రహం. అమ్మను నమ్మిన వారు ధైర్యం, సంపద, జ్ఞానం పొందుతారు. అమ్మ ఎప్పుడూ చెబుతుంది, నన్ను నిజంగా నమ్మిన వారికి నేనెప్పటికీ దూరం కాదు అని. చివరి సందేశం. విజయవాడ కనకదుర్గ అమ్మవారి కథలు వినడం అంటే కేవలం పురాణం వినడం కాదు, అది ఆధ్యాత్మిక అనుభవం. మూడు గంటల పాటు ఈ కథలు వినేవారు చివరికి ఒక భావనతో నిలుస్తారు, అమ్మ ఉంది, ఆమె రక్షిస్తుంది అని. మనందరికీ తెలిసిందే దుర్గామాత అంటే ఎంత శక్తి స్వరూపిణి అనేది. సో ఈ Navratri series అనేది మీకు నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching, thank you for supporting. Keep watching my channel.